Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో punugulu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అప్పటికప్పుడు సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు పిండి కలిపేసి సింపుల్గా చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోండి. అటుకులు కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకుంటే బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు ఇలా కలిపేసి రెండు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోండి. ఈ విధంగా కడిగేసి వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఇలా అటుకులన్నీ కలిపేసి ఇలా నొక్కి పెట్టేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత చూసారా, అటుకులైతే బాగా నానిపోయినాయి. అటుకులు నానడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. రెండు నిమిషాలు ఇలా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని నానబెట్టేసుకున్న అటుకులన్నింటినీ కూడా వేసుకొని ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగు పులిసిందైనా పర్వాలేదు, లేదంటే మామూలు పెరుగైనా వేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. మిక్సీ వేసుకునేటప్పుడు మనం వాటర్ ఎక్కువ వేసుకునే అవసరం లేదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. పిండి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది పునుగుల పిండి ఎలా అయితే ఉండాలో అలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఇలా చేత్తోటి నలిపేసి వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు సోడా ఉప్పును వేసుకొని పిండినైతే బాగా కలిపేసుకుందాము. మీకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే గనక కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకొని punugulu వేసేసుకోండి. మీకు కావాల్సిన సైజులో punugulu వేసేసుకోండి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఇలా విడివిడిగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గిరిటె పెట్టి కదిలించకుండా రెండు నిమిషాల తర్వాత ఒకవైపు నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనకి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక పక్కన ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. మనకి ఇంట్లో ఏ పిండిలు లేనప్పుడు ఇలా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ snacks టైంలో అయినా సరే అప్పటికప్పుడు సింపుల్గా ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, అందరు ఇష్టంగా కూడా తింటారు. నేను ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలానే పునుగులు వేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. చేసుకున్న పునుగులన్నింటినీ కూడా ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని టమాటా చట్నీ కానీ లేదంటే పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఎప్పటిలాగా కాకుండా ఇలా అటుకులతో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.